ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో భారత రాజ్యాంగంలోని ముఖ్యమైన భాగాల గురించి నేర్చుకుందాం. ఇప్పటి వరకు ఉన్నటువంటి 25 భాగాల గురించి క్లియర్గా నేర్చుకోవడం జరుగుతుంది. మన భారత మౌలిక రాజ్యాంగాన్ని అమల్లో చేసుకున్నప్పుడు ఎన్ని భాగాలు ఉన్నాయి, ఎన్ని భాగాలు తొలగించడం జరిగింది, ఎన్ని భాగాలు చేర్చుకోవడం జరిగింది, చేర్చుకున్నటువంటి భాగాలు ఏ విషయాల గురించి తెలియజేస్తున్నాయి, ఇలా క్లియర్గా భాగాల గురించి ఒక్కొక్క దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో గమనించండి. ఖచ్చితంగా ఈ వీడియోపై వచ్చేటువంటి క్వశ్చన్స్కు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేసే విధంగా వీటిని తయారు చేసి మీకు అందివ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా భాగాల గురించి మనకు తెలిసినప్పుడు క్వశ్చన్ వస్తే దాన్ని ఏ భాగం నుంచి వచ్చింది అని మనకు ఐడెంటిఫై అయితే మనం ఆన్సర్ చేసే విధంగా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనకు భాగాల గురించి పూర్తి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ భాగాలను ఒకే చోట రాసి వాటి పక్కన వాటి యొక్క ఆర్టికల్స్ను కూడా పొందుపరిచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. వీటిని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా అందించాలి కాబట్టి మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు లైక్ కొడితే ఇలాంటి వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం చూసేది భారత రాజ్యాంగంలోని భాగాల గురించి క్లియర్గా చూడడం జరుగుతుంది. ఒకటో భాగం అనేది భారతదేశం యొక్క భూభాగాల గురించి తెలియజేస్తుంది. ఇందులో 1 నుంచి 4 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ భారతదేశం యొక్క భూభాగం, వాటి యొక్క ఇండియా యొక్క పేరు గురించి కానీ వాటి యొక్క భూభాగాల గురించి కానీ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ రెండవ భాగం. రెండవ భాగంలో పౌరసత్వం గురించి తెలియచేయడం జరిగింది. ఇది 5 నుంచి 11 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ భారతదేశం యొక్క పౌరసత్వం గురించి తెలియచేయడం జరుగుతుంది. భారతదేశంలో ఏక పౌరసత్వం ఉంటుందని తెలియచేస్తుంది. ఇది ఇంగ్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించుకోవడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, అమెరికా రాజ్యాంగాన్ని గమనించినట్టయితే అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పౌరసత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఒక పౌరసత్వం, అలా రెండు పౌరసత్వాలు ఉంటాయి. కానీ మన భారత రాజ్యాంగంలో మాత్రం ఒకే పౌరసత్వం ఉంటుంది, ఏక పౌరసత్వం అనేది ఉంటుంది అని మనం గమనించాలి. నెక్స్ట్ మూడవ భాగం గురించి ఇప్పుడు చూద్దాం. మూడవ భాగం గురించి చూసినట్టయితే ప్రాథమిక హక్కుల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో 12 నుంచి 35 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రాథమిక హక్కుల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుంచి మనం గ్రహించుకోవడం జరిగింది. వీటికి న్యాయ సంరక్షణ అనేది ఉంటుంది. ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ అనేది ఉంటుంది. మన భారత మౌలిక రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నప్పుడు ప్రాథమిక హక్కులు 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. అందులో ఒక ప్రాథమిక హక్కును తొలగించడం జరిగింది. దాన్ని ఏది ఆస్తి హక్కు అనే దానిని ప్రాథమిక హక్కుల స్థాయి నుంచి తొలగించి సాధారణ హక్కుగా 300A అనే ఆర్టికల్లో పొందుపరచుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయని మనం గమనించాలి. నెక్స్ట్ నాలుగవ భాగం గురించి చూసినట్టయితే ఇది ఆదేశిక సూత్రాల గురించి వివరిస్తుంది. ఇది 36 నుంచి 51 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ఆదేశిక సూత్రాల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి మనం గ్రహించుకోవడం జరుగుతుంది. ఈ ఆదేశిక సూత్రాలు అనేవి ప్రభుత్వాలు నిర్వహించవలసినటువంటి విధుల గురించి, అంటే ప్రభుత్వాలు నిర్వహించవలసినటువంటి పనుల గురించి తెలియచేసేదే ఆదేశిక సూత్రాలని మనం గమనించాలి. నెక్స్ట్ 4A భాగం గురించి చూసినట్టయితే ఇది ప్రాథమిక విధుల గురించి తెలియజేస్తుంది. ప్రాథమిక విధుల గురించి 51A అనే ఆర్టికల్ తెలియచేయడం జరుగుతుంది. ఈ ప్రాథమిక విధులు అనేవి స్వరణ్ సింగ్ కమిటీ ద్వారా మనం ప్రాథమిక విధులను మన రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. మౌలిక రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రాథమిక విధులు లేవండి. ఇవి 1976 సంవత్సరంలో ఈ ప్రాథమిక విధులను మన భారత మౌలిక రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. అంటే స్వరణ్ సింగ్ కమిటీ ద్వారా మనం ప్రాథమిక విధులను 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1976 సంవత్సరంలో 10 ప్రాథమిక విధులను, అలాగే 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2002 సంవత్సరంలో ఒక ప్రాథమిక విధిని, ఇలా మొత్తం 11 ప్రాథమిక విధులను మన మౌలిక రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. ఈ ప్రాథమిక విధులు దేని గురించి తెలియజేస్తుందంటే పౌరులకు కల్పించాల్సినటువంటి బాధ్యతల గురించి తెలియచేయడం జరుగుతుంది. ప్రాథమిక హక్కులు కల్పించాం కదా, అలాగే ప్రాథమిక విధులు కూడా కల్పించాలనే ఉద్దేశంతో పౌరులకు కొన్ని బాధ్యతలు కల్పించాలని ఈ ప్రాథమిక విధులను పొందుపరచుకోవడం జరిగింది. ఈ ప్రాథమిక విధులను రష్యా రాజ్యాంగం నుంచి మనం గ్రహించడం జరిగింది. ఇది 4A భాగానికి సంబంధించి. నెక్స్ట్ ఐదవ భాగం గురించి క్లియర్గా చూసినట్టయితే ఈ భాగం అనేది కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. 52 నుంచి 151 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. ఈ భాగం అతి పెద్ద భాగం, పెద్ద భాగం అనేది మనం గమనించాలి. 22 భాగాలు ఉన్నాయి కదా, అందులో 25 భాగాలలో 25 భాగాలు ఉన్నాయి కదా, 25 భాగాలలో అతిపెద్ద భాగం ఏది అని అడిగితే ఐదో భాగంగా మనం చెప్పవచ్చు. ఇందులో 5 చాప్టర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. 5 చాప్టర్ల గురించి చూసినట్టయితే ఒక్కొక్క చాప్టర్ గురించి చూస్తే ఒకటి కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తుంది. ఇందులో 52 నుంచి 78 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తుంది. రెండవ చాప్టర్ చూస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క శాసన శాఖ గురించి తెలియజేస్తుంది. ఇది 79 నుంచి 122 వరకు ఉన్న ఆర్టికల్స్ కేంద్రం యొక్క శాసన శాఖ గురించి తెలియజేస్తుంది. అలాగే మూడవ చాప్టర్గా రాష్ట్రపతి జారీ చేసేటటువంటి ఆర్డినెన్స్ గురించి తెలియజేస్తుంది. ఇది 123వ ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది. నాలుగవ చాప్టర్ చూస్తే కేంద్రం యొక్క న్యాయ వ్యవస్థ గురించి తెలియజేస్తుంది. సుప్రీంకోర్టు వాటి యొక్క విధుల గురించి, వాటి యొక్క పనుల గురించి తెలియజేస్తుంది. ఇది దాని గురించి 124 నుంచి 147 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ దాని గురించి తెలియజేస్తుంది. అలాగే ఐదవ చాప్టర్లో కాగు గురించి తెలియజేస్తుంది. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఉంటారు కదా, వారి గురించి 148 నుంచి 151 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కాగు గురించి తెలియజేస్తుంది. ఇలా ఐదవ భాగంలో అతిపెద్ద భాగం కాబట్టి ఇందులో 5 చాప్టర్స్ ఉంటాయి. ఇందులో వాటి గురించి క్లియర్గా వాటి పక్కన ఆర్టికల్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని ముఖ్యంగా మీరు గమనించవచ్చు. నెక్స్ట్ ఆరవ భాగం గురించి ఇప్పుడు చూద్దాం. ఆరవ భాగం గురించి చూసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. ఇది 152 నుంచి 237 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వం గురించి, విధుల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో 6 చాప్టర్లు ఉంటాయి ఫ్రెండ్స్. వాటి గురించి చూసినట్టయితే ఒక చాప్టర్ గురించి చూస్తే రాష్ట్రం యొక్క నిర్వచనం, వాటి యొక్క గుర్తింపు గురించి 152వ ఆర్టికల్ తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ రెండవ చాప్టర్ గురించి చూస్తే రాష్ట్రం నిర్వహించాల్సినటువంటి కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తుంది. ఇందులో 153 నుంచి 167 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మూడవ చాప్టర్గా చూస్తే రాష్ట్రం యొక్క శాసన శాఖ గురించి తెలియజేస్తుంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు 168 నుంచి 212 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ రాష్ట్రం యొక్క శాసన శాఖ గురించి. నెక్స్ట్ నాలుగవ చాప్టర్గా చూస్తే గవర్నర్ జారీ చేసేటటువంటి ఆర్డినెన్స్ గురించి ఇది తెలియచేయడం జరుగుతుంది. ఇది 213 ఆర్టికల్ ప్రకారంగా ఒక గవర్నర్ అనే వ్యక్తి ఆర్డినెన్స్ను జారీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఐదవ చాప్టర్గా హైకోర్టుల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇది 214 నుంచి 230 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ హైకోర్టుల గురించి తెలియజేస్తుంది. ఆరవ చాప్టర్ చూస్తే క్రింది స్థాయి కోర్టుల గురించి, జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ కోర్టుల గురించి తెలియజేస్తుంది. ఇది 233 నుంచి 237 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ క్రింది స్థాయి కోర్టుల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఆరవ భాగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి 6 చాప్టర్ల గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఏడవ భాగం గురించి చూస్తాం. ఏడవ భాగం గురించి చూసినట్టయితే బి రాష్ట్రాల హోదాను తొలగించడం జరిగింది. ఈ భాగాన్ని తొలగించడం జరిగింది. ఈ భాగం 238 ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది. ఈ భాగాన్ని తొలగించడం జరిగింది. అంటే ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1956 సంవత్సరంలో ఈ భాగాన్ని తొలగించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మనము మౌలిక రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 29 రాష్ట్రాలు ఉండేవి. అందులో 4 విధాలుగా రాష్ట్రాలు ఉండేవి. అందులో పార్ట్ ఏ అని, పార్ట్ బి అని, పార్ట్ సి అని, పార్ట్ డి అని రాష్ట్రాల హోదా కల్పించారు. ఇందులో పార్ట్ బి గురించి తెలియజేసేదే ఏడవ భాగం. ఇందులో పెద్ద పెద్ద సంస్థానాల గురించి తెలియజేసేవి. ఈ సంస్థానాలు అనేవి ఇండియన్ యూనియన్లో పూర్తిగా కలిసిపోయాయి కాబట్టి వీటి ప్రస్తావన గురించి మళ్ళీ వివరించకుండా 7వ భాగాన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. ఇది మనం గమనించాలి. నెక్స్ట్ అలాగే ఇక్కడ 9వ భాగం గురించి కూడా ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. 9వ భాగం అనేది కూడా డి రాష్ట్రాల హోదాను తెలియచేసేది. దీన్ని కూడా తొలగించడం జరిగింది. దీని స్థానంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టుకోవడం జరిగింది. ఇది 9వ భాగం వచ్చినప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 7వ భాగం గురించి మాత్రమే చూడండి. దీన్ని ఈ 7వ భాగం అనేది దేని గురించి తెలియచేస్తుంది? బి రాష్ట్రాల హోదా గురించి తెలియచేస్తుంది. ఇది పెద్ద పెద్ద సంస్థానాల గురించి అనేవి తెలియచేయడం జరుగుతుంది. ఈ సంస్థానాలు అనేవి ఇండియన్ యూనియన్లో కలిశాయి కాబట్టి ఈ 7వ భాగం అనేది 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1956 సంవత్సరంలో తొలగించారనేది మాత్రం మీరు గమనించండి. నెక్స్ట్ 8వ భాగం గురించి చూసినట్టయితే కేంద్ర పాలిత ప్రాంతాల గురించి తెలియచేస్తుంది. ఇది 239 నుంచి 242 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియచేయడం జరుగుతుంది. ప్రత్యేక సంస్కృతి మరియు సరిహద్దు ప్రాంతాలు కలిగినటువంటి ప్రాంతాలకు కేంద్రపాలిత హోదాను ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇప్పటి వరకు మనకు 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. అంటే 370 ఆర్టికల్ ద్వారా రాజ్యాంగం 370 ఆర్టికల్ను రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ అనే రాష్ట్రాన్ని 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం జరిగింది. అలాగే డామన్ డయ్యూ అనే కేంద్రపాలిత ప్రాంతాన్ని ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగింది. ఇలా మార్పులు చేర్పులు గురైన తర్వాత మొత్తం ఇప్పుడు ప్రస్తుతం 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని మనం గమనించాలి. నెక్స్ట్ 9వ భాగం గురించి చూస్తాం. 9వ భాగం అనేది పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి తెలియజేస్తుంది. ఇందులో 243A నుంచి 243O వరకు ఆర్టికల్స్ పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి తెలియజేస్తాయి. ఇక్కడ 9వ భాగం గురించి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మొదటగా నేను చెప్పినాం కదా 29 రాష్ట్రాలు ఉండేవి. అందులో A, B, C, D అనే రాష్ట్రాలు హోదా కల్పించడం జరిగింది. అందులో డి రాష్ట్రాల గురించి తెలియచేసేదే 9వ భాగం. డి రాష్ట్రాల్లో ఏది? అండమాన్ నికోబార్ దీవులు అనేవి వాటి గురించి తెలియచేయడం జరుగుతుండే. అయితే ఈ డి రాష్ట్రాల హోదా కల్పించినటువంటి 9వ భాగంలో ఉన్నటువంటి అంశాన్ని తొలగించి అదే స్థానంలో పంచాయతీరాజ్ వ్యవస్థ అనే అంశాన్ని పొందుపరచడం జరిగింది. ఇది మనం గమనించాలి. 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏ దాన్ని తొలగించారు? 9వ భాగంలో ఉన్న అంశం ఏది? డి రాష్ట్రాల హోదా ఉన్నటువంటి అంశాన్ని తొలగించి 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థను 1992 సంవత్సరంలో ఇందులో పొందుపరచుకోవడం జరిగింది. ఇది గమనించాలి. అలాగే ఇప్పుడు దీని గురించి చూస్తే, పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి చూస్తే ఇందులో మూడు విధుల వ్యవస్థలు ఉంటాయి. మూడు విధాల వ్యవస్థలు ఉంటాయి. ఏది? జిల్లా వ్యవస్థ, మండల వ్యవస్థ, గ్రామ వ్యవస్థ. ఇలా మూడు విధాల వ్యవస్థలు ఉంటాయి. వాటి గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ 9వ భాగంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థలో 16 ఆర్టికల్స్ ఉంటాయని మనం గమనించాలి. ఇది 9వ భాగానికి సంబంధించి. నెక్స్ట్ 9A అనే భాగం గురించి ఇప్పుడు చూస్తాం. ఇది మున్సిపల్ వ్యవస్థ గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఆర్టికల్స్ చూస్తే 243P నుంచి 243ZG వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ మున్సిపల్ వ్యవస్థ గురించి తెలియజేస్తాయి. ఇందులో 18 ఆర్టికల్స్ ఉంటాయి. వీటిని కూడా కొత్తగా చేర్చుకున్నటువంటి భాగం ఇది. ఇందులో 74వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1992 సంవత్సరంలో మున్సిపల్ వ్యవస్థను మన భారత రాజ్యాంగంలో 9A అనే భాగం ద్వారా మనం పొందుపరచుకోవడం జరిగింది. ఇది గమనించాలి. నెక్స్ట్ 9B అనే భాగం గురించి చూసినట్టయితే సహకార సంఘాల గురించి ఇందులో పొందుపరచుకోవడం జరిగింది. అయితే ఈ ఆర్టికల్స్ చూసినట్టయితే 243 ZH నుంచి 243 ZT వరకు ఈ ఆర్టికల్స్ తెలియచేయడం జరుగుతుంది. సహకార సంఘాల గురించి 97 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2011లో ఈ అంశాన్ని పొందుపరచుకోవడం జరిగింది. ఇది కూడా కొత్తగా చేర్చుకున్నటువంటి భాగం. నెక్స్ట్ 10వ భాగం గురించి చూడడం జరుగుతుంది. 10వ భాగం దేని గురించి తెలియజేస్తుంది? షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలనా సంఘాల గురించి దీనిలో వివరించడం జరుగుతుంది. ఇది 244వ ఆర్టికల్ అనేది దీని గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 11వ భాగం. 11వ భాగం కేంద్ర మరియు రాష్ట్రాల యొక్క శాసన మరియు పరిపాలనా సంబంధాల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో 245 నుంచి 263 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అనేవి కేంద్ర మరియు రాష్ట్రాల యొక్క శాసన మరియు పరిపాలన సంబంధాల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ వీటి గురించి కూడా రెండు విధాలుగా ఇవ్వడం జరిగింది. ఒకటి కేంద్ర రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి శాసన సంబంధాల గురించి తెలియచేసే ఆర్టికల్స్, అవి 245 నుంచి 255 వరకు. అలాగే కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాల గురించి ఇవి 256 నుంచి 263 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్. ఇలా క్లియర్గా రాసుకొని మనం చదువుకుంటే వీటి ఆర్టికల్స్ కూడా గుర్తుంచుకోవడం జరుగుతుంది. వీటిపై వచ్చే క్వశ్చన్స్కు మనం కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. నెక్స్ట్ 12వ భాగం గురించి చూడడం జరుగుతుంది. 12వ భాగం దేని గురించి తెలియజేస్తుంది? కేంద్ర రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఆర్థిక సంబంధాల గురించి ఈ భాగం అనేది తెలియజేస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఆర్టికల్స్ చూస్తే 264 నుంచి 300A అనే ఆర్టికల్ వరకు ఈ భాగం తెలియజేస్తుంది. ఇది 12వ భాగం అనేది. ఈ భాగంలో కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాల గురించి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ 13వ భాగం గురించి చూస్తాం. 13వ భాగం ఏంటి గురించి తెలియజేస్తుంది? అంతర్రాష్ట్రాల యొక్క వర్తక వాణిజ్యాల గురించి తెలియజేయడం చేస్తుంది. అంటే రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య జరుగుతున్నటువంటి వర్తక వాణిజ్యం గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇందులో 301 నుంచి 307 వరకు, 301 నుంచి 307 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ రాష్ట్రాల రాష్ట్రాల మధ్య వర్తక వాణిజ్యాల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇది 13వ భాగంలో. నెక్స్ట్ 14వ భాగం గురించి చూసినట్టయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి 14వ భాగం తెలియజేస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఆర్టికల్స్ చూస్తే 308 నుంచి 323 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల గురించి తెలియజేస్తుంది. ఇందులో కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఉంటాయి, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కూడా ఉండడం జరుగుతుంది. ఇందులో సివిల్ సర్వీస్ గురించి 308 నుంచి 314 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క విధుల గురించి 315 నుంచి 323 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. ఇలా ఆర్టికల్స్ ఏ వేటి వీటి గురించి తెలియజేస్తాయి అనేవి ఇటువైపు రాసుకోవడం జరిగింది. ఇలా రాసుకొని మనం చదువుకోవాలి. నెక్స్ట్ 14A అనే భాగం గురించి ఇప్పుడు చూస్తాం. దీనిని కూడా కొత్తగా చేర్చుకోవడం జరిగింది. మన మౌలిక రాజ్యాంగంలో కొత్తగా చేర్చుకున్నటువంటి భాగం ఇది. ట్రిబ్యునల్స్ గురించి తెలియచేయడం జరుగుతుంది. వీటి గురించి ఆర్టికల్స్ చూస్తే 323A నుంచి 323B వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ట్రిబ్యునల్స్ గురించి తెలియచేయడం జరుగుతుంది. దీన్ని 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1976 సంవత్సరంలో దీన్ని చేర్చుకోవడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ 15వ భాగం గురించి చూసినట్టయితే ఇది కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. 324 నుంచి 329 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. ఇందులో అన్ని రాష్ట్రాలకు కానీ కేంద్రం కానీ ఎన్నికలు నిర్వహించడం, వాటి యొక్క పార్టీల యొక్క గుర్తింపుల గురించి కానీ, పార్టీల యొక్క ఎన్నికల పార్టీలకు సంబంధించి గుర్తుల గురించి కానీ ఇలా క్లియర్గా కేంద్ర ఎన్నికల సంఘం అనేది ఇందులో తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ 16వ భాగం గురించి చూస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఆంగ్లో ఇండియన్స్కు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని 16వ భాగంలో ఉండడం జరిగింది. వీటి గురించి తెలియచేసే ఆర్టికల్స్ చూస్తే 330 నుంచి 342 వరకు ఉన్న ఆర్టికల్స్ వీటి గురించి తెలియచేస్తాయి. వీటి గురించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఆంగ్లో ఇండియన్స్ యొక్క ప్రత్యేక సదుపాయాల గురించి తెలియజేస్తారు. ఇందులో ముఖ్యంగా ఉన్నటువంటి ఆర్టికల్స్ గురించి చూస్తే 330, 331, 332, 333, 334 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ గురించి ఇప్పుడు చూస్తాం. 330 అనే ఆర్టికల్ లోక్సభలో ఎస్సీలు, ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది. 331వ ఆర్టికల్ లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ సంబంధించిన రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 332వ ఆర్టికల్ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీలకు, ఎస్టీలకు కల్పించాల్సిన రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 333వ ఆర్టికల్ రాష్ట్ర అసెంబ్లీలో ఒక ఆంగ్లో ఇండియన్కి సంబంధించిన రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది. ఇది వీటి యొక్క కాల పరిమితి గురించి 334వ ఆర్టికల్ తెలియజేస్తుంది. ఈ కాల పరిమితిని 10 సంవత్సరాలు పెంచడం జరిగింది. అయితే ఈ కాల పరిమితిని ప్రతిసారి పెంచుకుంటూ రావడం జరుగుతుంది. ఇలా ఇప్పటి వరకు 7 సార్లు కాల పరిమితిని పెంచడం జరుగుతుంది. 10 10 సంవత్సరాలు పెంచుకుంటూ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే 2019 సంవత్సరంలో ఏది? 104వ రాజ్యాంగ సవరణ ఫ్రెండ్స్. 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ రెండు ఆర్టికల్స్ను తొలగించారు. ఏది? 331 ఆర్టికల్స్, అలాగే 333 అనే ఆర్టికల్స్ తొలగించారు. అంటే లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ను తొలగించడం జరిగింది. అలాగే రాష్ట్ర అసెంబ్లీలో ఒక ఆంగ్లో ఇండియన్స్ను కూడా తొలగించడం జరిగింది. ఇది ముఖ్యంగా వీటిని గుర్తుంచుకోవాలి. ఏది? 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2019లో వీటిని తొలగించారని మనం గుర్తుంచుకోవాలి. వీటిపై ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిపై క్వశ్చన్స్ ఇస్తారు. మనం వీటిని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇది 16వ భాగానికి సంబంధించి. నెక్స్ట్ 17వ భాగం గురించి చూస్తే అధికార భాషల గురించి తెలియచేయడం జరుగుతుంది. 343 నుంచి 351 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ 17వ భాగంలో అధికార భాషల గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ 18వ భాగం. 18వ భాగంలో అత్యవసర అధికారాల గురించి ఇందులో తెలియచేయడం జరుగుతుంది. ఇందులో 352 నుంచి 360 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అత్యవసర అధికారాల గురించి తెలియజేస్తాయి. ఇందులో 3 అత్యవసర అధికారాలు ఉంటాయి. ఒకటి నేషనల్ ఎమర్జెన్సీ 352 ఆర్టికల్ ద్వారా నేషనల్ ఎమర్జెన్సీ, రెండవది 356 ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి పాలన, మూడవది 360 ఆర్టికల్ ద్వారా ఆర్థిక అత్యవసర అధికారాలు. ఇలా 3 అధికారాలు ఇవ్వడం జరిగింది. నేషనల్ ఎమర్జెన్సీని ఇప్పటి వరకు 3 సార్లు విధించడం జరిగింది. ఒకటి పాకిస్తాన్కు, మన భారతదేశంకు మరియు చైనాకు యుద్ధం వచ్చినప్పుడు, అలాగే భారత్కు మరియు పాకిస్తాన్కు యుద్ధం వచ్చినప్పుడు 2 సార్లు విధించారు. అలాగే అంతర కల్లోల వల్ల ఇంకొకసారి, ఇలా 3 సార్లు నేషనల్ ఎమర్జెన్సీని విధించడం జరిగింది. అలాగే 356 ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి పాలన ఉంటుంది కదా, ఇది 130 సార్లకు పైగా దీన్ని విధించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మణిపూర్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కొనసాగుతుందని మనం గమనించాలి. ఈ 360 అనే ఆర్టికల్ ద్వారా అత్యవసర అధికారాలు, ఇది ఇప్పటి వరకు విధించాలన్నటువంటి అత్యవసర అధికారం. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. నెక్స్ట్ 19వ భాగం గురించి చూసినట్టయితే నానా విధాల అంశాల గురించి, ఇతర అంశాల గురించి ఇందులో పొందుపరచడం జరుగుతుంది. 361 నుంచి 367 వరకు ఉన్న ఆర్టికల్స్ వీటి గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ 20వ భాగం. 20వ భాగంలో రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది 368 వరకు ఉన్నటువంటి 368వ ఆర్టికల్ అనేది రాజ్యాంగ సవరణ గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని సవరించే అధికారం అనేది పార్లమెంటుకు మాత్రమే కల్పించడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వలేదు. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటు మాత్రమే ఈ రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఇవ్వడం జరిగింది. ఇది సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం నుంచి రాజ్యాంగ సవరణ పద్ధతిని మనం గ్రహించడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. నెక్స్ట్ 21వ భాగం గురించి చూస్తాం. 21వ భాగం తాత్కాలిక వర్తింపుల గురించి తెలియజేస్తుంది. ఇందులో 369 నుంచి 392 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్టికల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఏ ఏ ఆర్టికల్ నుంచి ఏ ఏ ఆర్టికల్ వరకు తెలియజేస్తాయి భాగాలు అనేది వీటిని గమనించాలి మీరు. ఖచ్చితంగా మనం ఒక భాగం చూసినప్పుడు బ్రాకెట్లో ఈ ఆర్టికల్స్ మనకు గుర్తుకు రావాలి. ఈ విధంగా మనం చదువుకుంటే ఈ భాగం నుంచి వచ్చింది ఈ క్వశ్చన్ అనేది మనకు ఐడెంటిఫై అవుతుంది. కాబట్టి ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి వీటి గురించి ఆర్టికల్స్ ఇటువైపు 1కి 2 సార్లు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 21వ భాగంలో తాత్కాలిక వర్తింపుల గురించి చూస్తే 370 ఆర్టికల్ గురించి చూస్తాం. ఈ 370 ఆర్టికల్ అనేది జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి ప్రత్యేక రాజ్యాంగం గురించి తెలియజేస్తుంది. దీన్ని 2019 ఆగస్టు 5 తారీఖున రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ అనే రాష్ట్రాన్ని రాష్ట్ర హోదా తొలగించి 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం జరిగింది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని. ఇది తాత్కాలిక వర్తింపులో భాగంగా ఇది మనం గమనించాలి. నెక్స్ట్ 22వ భాగం గురించి చూస్తాం. ఇందులో తొలగించినటువంటి అంశాలు మరియు హిందీ సంబంధించిన హిందీ అనువాదం గురించి ఈ 22వ భాగంలో ఇవ్వడం జరిగింది. అంటే తొలగించినటువంటి అంశాల గురించి ఇందులో వివరించడం జరుగుతుంది. అలాగే హిందీ అనువాదం, మన రాష్ట్ర భాష అయినటువంటి హిందూ అనువాదం గురించి కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇది 393 నుంచి 395 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ దీని గురించి తెలియజేస్తాయి. ఇలా 25 భాగాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని భాగాల గురించి క్లియర్గా ఒకసారి చూడడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే మొట్టమొదటిసారిగా మన మౌలిక రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 22 భాగాలు మాత్రమే ఉండేవి. 22 భాగాలు మాత్రమే ఉండేవి కదా. ఇందులో 4 భాగాలను కలుపుకోవడం జరిగింది. 4 భాగాలు కలుపుకుంటే ఎన్ని అయినాయి? 26 భాగాలు అయ్యాయి. ఈ 26 భాగాలలో ఒక భాగాన్ని -1గా తొలగించడం జరిగింది. ఏది? ఏడవ భాగాన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. ఇది బి రాష్ట్రాల హోదా గురించి తెలియజేస్తుంది కదా. ఈ సంస్థానాల అనే హోదాను తొలగించడం జరిగింది కాబట్టి ఇప్పుడు 25 భాగాలు అయ్యాయి. ఈ 25 భాగాల్లో కూడా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే 9వ భాగం గురించి గమనించాలి. ఈ 9వ భాగంలో మొదటగా ఏ దాని గురించి తెలియచేసేది? డి రాష్ట్రాల హోదా గురించి తెలియచేసేది. ఈ అంశాన్ని తొలగించి ఈ 9వ భాగంలో అదే స్థానంలో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి పొందుపరచుకోవడం జరిగింది. ఇది గమనించాలి 9వ భాగానికి సంబంధించి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి భాగాలన్నీ 25 భాగాలు ఉన్నాయి. అయితే చేర్చుకున్నటువంటి భాగాల గురించి చూసినట్టయితే 4A అనే భాగాన్ని చేర్చుకోవడం జరిగింది. అలాగే 9A భాగం, 9B భాగం, అలాగే 14A అనే భాగం, ఇలా 4 భాగాలను ముఖ్యంగా చేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మౌలిక రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయని మనం గమనించాలి. ఇలా భాగాల గురించి క్లియర్గా చదువుకున్నట్టయితే మనకు పూర్తిగా అవగాహన రావడం జరుగుతుంది. మన మౌలిక రాజ్యాంగం పూర్తిగా మౌలిక రాజ్యాంగం పూర్తిగా అవగాహన రావాలంటే భారత రాజ్యాంగంలోని భాగాల గురించి క్లియర్గా మనకు తెలిసి ఉండాలి. ఏ భాగం దేని గురించి తెలియజేస్తుంది, ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు తెలియజేస్తుందని మనకు భాగాలలో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇలా మనం దీని గురించి తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరి యొక్క ఇన్ఫర్మేషన్తో మళ్ళీ రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా అందించండి. మీ వంతు సపోర్ట్గా లైక్ కొట్టడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో చూశాక ఈ వీడియోపై కూడా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియచేస్తే ఎలాంటి మార్పులు చేర్పులున్నా మేము వాటిని సరి చేసుకొని నెక్స్ట్ వీడియోలో అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.